హరే కృష్ణ. ఈరోజు మనము పల్నాడు జిల్లా నకరికల్లు మండలం నరసింగపాడు గ్రామంలో వెలసి ఉన్న శ్రీ కాశీ అన్నపూర్ణ సమేత శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయ విశేషాలు తెలుసుకుందాము.
ముందు ఉండు చూసుకోరా, చూసుకో.
ఇప్పుడు మనము శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయం దగ్గరికి వచ్చాము, నరసింగపాడు. మీకు కూడా ఈ ఆలయ విశేషాలు తెలియజేస్తాను. ఈ ఆలయం ఎంతో మహిమాన్వితమైనది, అతి ప్రాచీనమైనది. చూడండి, ఎత్తైన గాలిగోపురం రాజసం ఉట్టిపడేలా ఉన్నది. ఈ క్షేత్రం అనాదిగా సిద్ధపురుషుల చేత అర్చింపబడుచున్నది. మహామహిమాన్వితమైన ఋషీశ్వరులు, సిద్ధులు, మునులు, ఎంతోమంది మహానుభావులు ప్రతిరోజు అర్ధరాత్రి వేళ తేజ శరీరాలతో వచ్చి ఈ ఆలయంలో ఉన్న కాశీ విశ్వేశ్వరుణ్ణి అభిషేకించి వెళ్తారు. చూడండి, ఇదే ఎత్తైన ధ్వజస్తంభం శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయం నరసింగపాడు. ఈ ఆలయం ఎంతో మహిమాన్వితమైన క్షేత్రంగా వెలుగొందుతూ ఉన్నది. ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. పూర్వం కాశీ వెళ్ళుట మహా కష్టతరమై అతి దుర్లభంగా ఉండేది. ఎందరో మహానుభావులు, ఎందరో మహాపురుషులు, సిద్ధపురుషులు, ఋషీశ్వరులు ఈ క్షేత్రాన్ని దర్శించి శివ సాయుధ్యం పొందారని ప్రతీతి. చూడండి, ఇదే శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారి ఆలయం. ఇక్కడ ఈ కనిపించేదే యాగశాల. ఇక్కడ నిత్యం యజ్ఞయాగాలు జరుగుతూ ఉంటాయి. ఇక్కడికి ప్రతి సోమవారం పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారిని దర్శించుకుంటారు. అలాగే తొలి ఏకాదశి, కార్తీక మాసం, శివరాత్రి పర్వదినాలలో పెద్ద సంఖ్యలో భక్తులు వచ్చి శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారిని దర్శించుకుంటారు. ఈ గ్రామంనకు సమీపంలో త్రిపురాంతకం అనే ప్రాంతంలో నరసింహుడు కొలువుదీరి ఉండగా ఈ నరసింగపాడు గ్రామంలో విశ్వేశ్వరుడు పూజలందుకొనుట యాదృచ్ఛికం కాదు. ఇది కేవలం శివకేశవులకు భేదం లేదని తెలిపే దైవ సంకల్పమే. శాలివాహన శకం వెయ్యి తొంభై తొమ్మిది నుంచి పదకొండు వందల సంవత్సరంలో, ఆంగ్లమాన ప్రకారం పదకొండు వందల డెబ్బై ఎనిమిది సంవత్సరంలో సుప్రసిద్ధమైన ఆంధ్ర మహాభారతంగా ప్రాచుర్యం పొందిన పల్నాటి యుద్ధ రాజవంశీయులు ఈ క్షేత్రమునకు వచ్చి స్వామివారిని అర్చించి అనుగ్రహం పొందారని బహుళ ప్రాచుర్యంలో ఉంది. ఇక్కడ ఈ కనిపిస్తున్న ఊయల స్వామివారి ఊయల. ఇక్కడ స్వామివారిని పవలింపు సేవ చేస్తారు.
అలాగే ఇక్కడ నవగ్రహ దేవత ఆలయం కూడా ఉన్నది. ఈ నవగ్రహ దేవత ఆలయంలో పూజలు చేస్తే శని బాధలు తొలగుతాయని భక్తుల విశ్వాసం. ఈ క్షేత్రం చుట్టూ పచ్చటి పొలాల మధ్య ప్రకృతి రమణీయతతో ఎంతో ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉన్నది. అలాగే చాలా పురాతనమైన రావి చెట్టు కూడా ఇక్కడ ఉన్నది. ఈ రావి చెట్టును నారాయణ స్వరూపంగా భావిస్తారు. అలాగే రాహు కేతువుల ఆలయాలు కూడా ఉన్నాయి. చూడండి, శ్రీ రాహుకేతు స్వామివారిని దర్శించుకోండి. శని బాధల నుండి తప్పించుకొనుటకు రాహుకేతువుల పూజలు చేస్తారు. శ్రీ రాహుకేతువుల స్వామివారిని దర్శించుకోండి. అలాగే ఈ ఆలయంలో నాగదేవత ఆలయం కూడా ఉన్నది. మనం ఇప్పుడు శ్రీ నాగదేవత అమ్మవారిని కూడా దర్శించుకుందాం. చూడండి, శ్రీ నాగదేవత అమ్మవారిని దర్శించుకోండి. ఇప్పుడు మనము శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామివారిని దర్శించుకుందాము. ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తారు. ఎంతోమంది సిద్ధ పురుషులు, మునీశ్వరులు ఈ కాశీ విశ్వేశ్వరుని దర్శించుకొని వెళ్తూ ఉంటారు. చూడండి, మనం కూడా శ్రీ కాశీ విశ్వేశ్వర స్వామి వారిని దర్శించుకుందాం. పూజారి గారి మాటల్లో ఈ ఆలయ విశేషాలు తెలుసుకుందాము.
నమః శివాభ్యాం నమ యౌవనాభ్యాం పరస్పరాశ్లిష్టవపుర్ధరాభ్యాం నగేంద్రకన్యావృషకేతనాభ్యాం నమో నమః శంకరపార్వతీభ్యాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. కరచరణకృతం వా కర్మవాక్కాయం వా శ్రవణనయనజం వా మానసం వాపరాధం విహితమవిహితం వా సర్వమేతక్షమస్వ జయ జయ కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో. నమస్కారం అండి అందరి. ఈ దేవాలయము పల్నాడు జిల్లా నరసరావుపేట తాలూకా నకరికల్లు మండలము. నకరికల్లు నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో నరసింగపాడు క్షేత్రం అనే క్షేత్రాన్ని పిలుస్తారు. ఈ క్షేత్రాన్ని పూర్వము నరసింగపురము, నరసింహ నరసింగపురము అని పిలిచేవారు. ఈ క్షేత్రము దాదాపు సిద్ధులు అణిమాది అష్ట సిద్ధులు వశం చేసుకున్న వాళ్ళు సిద్ధులు ప్రతిష్టలు చేసిన స్థలము. గుత్తికొండ బెలం నుంచి సొరంగ మార్గం నుంచి ఇక్కడ నుంచి కాశీకి, శ్రీశైలానికి, అట్లానే ప్రముఖ జ్యోతిర్లింగ పుణ్యక్షేత్రాలకి మార్గాలు కలవు. ఇప్పటికే అర్ధరాత్రి పూట లింగోద్భవ కాలంలో గుత్తికొండ బెలం నుంచి మునులు సూక్ష్మ రూపంలో ఇక్కడ ఈ కాశీ విశ్వేశ్వరుడికి వచ్చి అర్చనలు చేసుకుని, మేము తాళాలు వేసుకొని ఉన్నా కానీ సూక్ష్మ రూపంలో సొరంగ మార్గం ద్వారా అర్చనలు చేసుకుని వెళ్ళి మళ్ళీ కాశీకి వెళ్ళి అర్చన చేసుకుని తెల్లవారేసరికల్లా గుత్తికొండ బెలం చేరేవారు. అణిమాది అష్ట సిద్ధులు ఇప్పుడు కూడా తపస్సులు చేసుకుంటున్న సిద్ధస్థలం. పంతొమ్మిది వందల యాభై ఏడు ఆ ప్రాంతాల్లో ఈ దేవాలయం పల్నాడు చరిత్ర నాటికే దేవస్థానం ఉన్నదని చెప్తారండి. బాలచంద్రుడిది ఆయన అల్పాయుర్దాయ జాతకం అయ్యేసరికి ఆయన్ని ఆయన కులగురువు ఈ నరసింగపురం గడ్డ మీద కొన్నాళ్ళు వదిలేశాడని చెప్పి చెప్తారు. ఆయన తల్లితో నివసించాడు అని చెప్పి చెప్తారన్నమాట. అప్పుడు కొంచెం అరిష్టం, బాలారిష్టగండాలు దోషాలు పోయాయి. అప్పటి నుంచి ప్రఖ్యాతి చెందింది. తర్వాత పద్నాలుగవ శతాబ్దంలో శ్రీనాథ మహాకవి, కృష్ణదేవరాయలు, అట్లానే నూట ఎనిమిది శివాలయాలను ఏకకాలంలో ప్రతిష్ఠించిన శ్రీ రాజా రాశి వాసిరెడ్డి వెంకటాద్రినాయుడు గారు, వేయి పడగలు నవలా రచయిత కవి విశ్వనాథ సామ్రా విశ్వనాథ సత్యనారాయణ గారు సందర్శించి దేవాలయాన్ని మధ్యకర ఛందస్సులో విశ్వనాథాష్టకాన్ని రచించారు. అట్లానే ఇప్పటికీ ఈ దేవాలయము మునీశ్వరులు సిద్ధపురుషులు వచ్చి ఇక్కడ అర్చనలు చేసుకుంటారని ప్రతీతి. అర్ధరాత్రి పూట లింగోద్భవకాలంలో ఓంకారాన్ని వినిపించటం కానీ, ఒక విధమైన వెలుగులు వెలిగించటం, అట్లానే మనకి కనబడని మా పూర్వీకులకి మా కనబడని పుష్పాలు అవి పంతొమ్మిది వందల యాభై ఏడవ సంవత్సరంలో అప్పుడు వార నివేదన ఉండేది. మా తాతయ్య గారు నైవేద్యానికి వచ్చి ఉండగా ఇదంతా అడవిగా ఉండేది. అడవి ప్రాంతంలో ఆయన ఒక మునీశ్వరుడు జటాజూటాలు, రుద్రాక్ష త్రిపుండ్రాలు ఇవన్నీ ధరించి పూజలు అవి చేస్తూ ఉండగా ఈయన ద్వారం దగ్గర అక్కడ అడ్డం నుంచొని పూజలు చేస్తూ ఉన్నారు. తర్వాత ఈయన దార ఇచ్చి అది చేసినాక అభిషేకం అది చేసిన తర్వాత ఆయన చెయ్యి సాగుతూ దాదాపు ఏడు ఎనిమిది అడుగులు లింగాకారం అక్కడ నుంచి ఆ లింగాకారం మీదకి చెయ్యి సాగేది చేయి సాగేది. అట్లానే తర్వాత కూడా మునీశ్వరులు కూడా పూజలు చేసుకుని తాతయ్య గారికి మేనముద్రతో బీజాక్షరాలు నేలకి మీద రాశారు. ఆ రాసిన తర్వాత అప్పటి నుంచి ఇక భగవంతుడు మేము సిద్ధులు సిద్ధపురుషులు ఆ స్వామిని సేవిస్తున్నాం, ఇక నుంచి దేవాలయం ఒక వెలుగు వెలుగుతుంది, ఒకప్పుడు రాజుల కాలంలో ఒక వెలుగు వెలిగింది, మళ్ళీ ఇప్పుడు వెలుగు వెలగబోతుంది అని అనంగా ఎంత అప్పటి నుంచి దాదాపు ఈ విషయం తాతయ్య గారు ఎదురుగా పొలాల్లో పనిచేస్తున్న నాగయ్య త్రిపురాపురంలో ఇప్పుడు ఆయన ఎనభై ఐదేళ్లు జీవించి ఇటీవలే కాలం చేసి ఉన్నారు. ఆయన వచ్చేసి ఆయనకి చెప్పాడు, ఇట్లా జరుగుతుంది, ఇట్లా దేవాలయంలో మునీశ్వరులు ఋషీశ్వరులు స్వామివారిని అర్చన చేస్తున్నారు, అట్లా దేవుడు కనపడ్డాడు స్వామివారికి ఏనంటే పోవయ్యా బాపనయ్యా నీకు ఎవరు గుడికి రావట్లేదని చెప్పి అబద్ధాలు పలుకుతున్నావు అనగా ఆయన మాట నంగిబడి కళ్ళు కనబడకుండా పోయాయి అన్నమాట. కళ్ళు కనబడకుండా పోయినప్పుడు మళ్ళీ విశ్వనాథుని శరణు వేడి ఒక ప్రభ కట్టుకొని వస్తాము, నూట ఒక్క కొబ్బరికాయలు పొంగలి అవన్నీ వండుతాము అని చెప్పి నమస్కారం చేసుకుని వెళ్ళిన తర్వాత ఆయన ప్రభ కట్టుకొని వచ్చినాక మళ్ళీ కళ్ళు కనబడటం జరిగింది. అట్లానే ఇది స్వామివారి పేరు దీర్ఘవ్యాధులకి అట్లానే సంతానాలకి దాదాపు ఇరవై ముప్పై ఏళ్ళ ఈ సంతానం కలక్క డాక్టర్లందరూ డాక్టర్లందరూ కూడా అవకాశం లేదని చెప్పిన వాళ్ళు కూడా ఇక ఒక మండ మండల దీక్షతో నిద్రలు చేసి స్వామివారి చుట్టూ ఉదయాన్నే తెల్లవారుజామున నలభై ఒక్క ప్రదక్షిణాలు చేసుకొని స్వామివారికి అభిషేకాది అర్చనలు చేయించుకున్న తర్వాత, అభిషేకాది అర్చనలు జరుగుతున్న తర్వాత వీళ్ళందరికీ సంతానాలు ఎప్పుడెప్పుడు జరిగినవి ఉన్నాయన్నమాట. సంతానం కలిగినవి చాలామంది కోకొల్లలు. ఈ చుట్టుపక్కల వారు ఎవరు పెట్టుకున్నా కానీ షాపుల పేరు కానీ లేకపోతే వాళ్ళ పిల్లల పేర్లు కానీ సాంబయ్య, అమ్మవారి పేరు పార్వతీదేవి, అట్లా పేర్లు పెట్టుకోవటం, దీర్ఘవ్యాధులు నయం కావటం, ఇది స్వామివారి అయిన పేరు సంతాన సాంబశివుడు అని చెప్పి చెప్పి అంటారనమాట. అట్లానే ఇప్పటికీ కూడా అమ్మవారు వచ్చేసి దక్షిణముఖంగా ఉంటుంది. ఆమె అన్నపూర్ణాదేవి లోపల లోపల ఉంటారండి. ఆమె దక్షిణముఖంగా ఉంటారనమాట అన్నపూర్ణాదేవి. అన్నపూర్ణాదేవి ఈశ్వరుడి దక్షిణముఖంలో ఉండటం వలన ఊరు ఉత్తరముఖంలో పండిన ఎక్కడ పండినా పంటలు మాత్రం ఇక్కడ మాత్రం పండుతాయి కంపల్సరీగా. అవి దాదాపు ఇక్కడ దే గ్రామం పరిధి మీద మొత్తం వచ్చేసి స్వామివారి మర్రి చెట్టు కింద, ఆ మర్రి చెట్టు మూడు నాలుగు వందల ఏళ్ల క్రితం నాటిది ఒక మర్రి చెట్టు ఉన్నది. ఆ మర్రి చెట్టు కింద వచ్చేసి బోరు ఉన్నది. ఆ బోరు కోనేరుకి అవన్నీ గ్రామస్తుల అభివృద్ధి సహాయ సహకారాలతో అవన్నీ దినదినాభి ప్రవర్ధమానే జరుగుతుంది. అవి వచ్చేసి కోనేరు నీళ్లు వచ్చి అట్లా గ్రామం మొత్తం మీద ముప్పై బోర్లు ఉన్నాయి. ఇరవై ముప్పై అడుగుల లోపలే నీళ్లు పట్టడం, వాటికై అవే నీళ్లు రావటం, మళ్ళీ దాదాపు అట్లా కోనేరు నిండిన తర్వాత మూడు నాలుగు వందల ఎకరాలు సాగు అవుతుంటాయి. చుట్టుపక్కల సస్యశ్యామలం అవుతుంది. మళ్ళీ ఇక్కడ నుంచి రెండు మూడు వందల అడుగులు వేసినా నీళ్లు పడని దృష్టాంతాలు ఉన్నాయి. ఈ దేవాలయాన్ని కమిటీ వారు దినదిన ప్రవర్ధమానంగా గ్రామస్తులు అందరూ నరసింగపాడు గ్రామస్తులు కానీ అన్ని ప్రాంతాల వారు కానీ అభివృద్ధి చేస్తూ ఇక్కడ ఈ గ్రామంలో వచ్చేసి ఈ స్వామివారికి మాస శివరాత్రి పూజలు మహాఘనంగా జరుగుతాయి. కార్తీక మాసంలో బ్రహ్మో బ్రహ్మోత్సవాలు ఎక్కడా కనిపించిన విధంగా కాళహస్తిలో ఉన్న అర్చకులు వారు వచ్చేసి ఇక్కడ అర్చనలు ఇక్కడ ఈ స్వామివారికి అలంకారం చేసి పెద్ద పెద్ద క్షేత్రాల్లో నేత్రపూర్వకంగా జరిగినట్లు ఈ క్షేత్రంలో చేస్తారనమాట. తొలి రోజు వచ్చేసి కళ్యాణోత్సవము, సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు అవన్నీ జరిగిన తర్వాత మధ్యలో గ్రామోత్సవము, మళ్ళీ అష్టోత్తర శతకలశాలతో ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదార, భస్మం, గంధం, పన్నీరు, మొత్తం పదకొండు పదార్థాల ద్రవ్యాలతో ఆ రోజు ఉదయం నుంచి సాయంత్రం దాకా ఈశ్వరుడు అనుగ్రహించే విధంగా నూట ఇరవై నూట ఎనిమిది కలశాలతో అభిషేకాలు అవి జరుగుతూ ఉంటాయి విశేషంగా. తర్వాత తెప్పోత్సవం ఈ చుట్టుపక్కల ఎక్కడా లేదు కోనేరు, ఒక మహానంది క్షేత్రంలో ఉంది. స్వయంగా ఉద్భవించిన ఇరవై ముప్పై అడుగుల లోపలే నీళ్లు పట్టడం, ఆ పడినవి కూడా కోనేరుకు మళ్లించి ఆ కోనేరు జలాల్లోనే స్వామివారు అమ్మవారు అన్నపూర్ణాదేవి పక్కన ఉండటం. ఈయన పేరు కాశీ విశ్వేశ్వరుడు, అన్నపూర్ణా సమేత కాశీ విశ్వేశ్వరుడు. ఈ అన్నపూర్ణాదేవి యొక్క ఆ కాశీ విశ్వేశ్వరుడు, కాశీ వెళ్ళి వెళ్ళలేని వాళ్ళు ఈ విశ్వేశ్వరుడు దీన్ని దక్షిణ కాశీ అని చెప్పి పిలుస్తారనమాట. దక్షిణ కాశీ అని పిలుస్తారు. ఈ విశ్వేశ్వరుని అర్చన చేసుకుంటే, కాశీలో ఉన్న విశ్వేశ్వరుని అర్చన చేస్తే ఏ ఫలితం ఉంటుందో, అణిమాది అష్టసిద్ధులు వశం చేసుకున్న వాళ్ళు తపస్సు చేసే స్థలం కానీ, ఇక్కడ ఏదన్నా జపాలు కానీ, అనుష్ఠానాలు కానీ, అమ్మవారి మంత్ర అనుష్ఠానాలు కానీ, శివ పంచాక్షరి జపం మనం ఇంట్లో కూర్చొని నూట ఎనిమిది చేస్తే అది నూట ఎనిమిదే ఫలితం వస్తుంది. ఇక్కడ చేస్తే మాత్రం కంపల్సరీగా ఒక వెయ్యి పదివేల రెట్ల ఫలితం కలుగుతుంది. మనం గోశాలలో చేస్తే ఒక ఫలితం, ఇక్కడ చేస్తే ఒక ఫలితం.
అలానే అమ్మవారు శక్తి స్వరూపిణి, ఈ ప్రాంతాలకి ఇలవేల్పు అనమాట. ఆమె ఆమె కోరికలు ఏమైనా ఉన్నా కానీ వారికి బట్టలు పెట్టుకొని మహాన్యాసపూర్వక ఏకాదశ రుద్రవారాభిషేకాలు, అమ్మవారి సహస్రనామార్చనలు విశేషంగా జరుగుతుంటాయి. ఇక్కడ రేపు ఇరవై ఆరో తారీఖు మూడు రోజులు మహాశివరాత్రి బ్రహ్మోత్సవాలు దివ్య వైభవోపేతంగా జరుగుతాయి. ఈ స్వామివారు అవి మామూలు అలంకార ప్రియో విష్ణు అభిషేక ప్రియ శివ అని చెప్పి చెప్తారు. కానీ ఇక్కడ దానికి విరుద్ధంగా అలంకారాలు బ్రహ్మాండంగా జరుగుతాయి. విష్ణుమూర్తికి ఎలా అలంకారాలు జరుగుతాయో ఆయనే శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే శివస్య హృదయం విష్ణో విష్ణోశ్చ హృదయం శివ అని ఆ ఈశ్వరుడు కూడా దేవదేవుడికి అలంకారాలు ఆయనే జరిపించుకుంటాడు. ఈ క్షేత్రపాలకుడు ఆంజనేయ స్వామి వారు కానీ, అట్లానే సుబ్రహ్మణ్యేశ్వరుడు, లక్ష్మీ గణపతి, వీరభద్రమూర్తి, నవగ్రహ మండపం రెండు వేల తొమ్మిదిలో రెండు వేల తొమ్మిదిలో వచ్చేసి ఆలయ గోపుర ప్రతిష్టలు, రాహుకేతువుల ప్రతి ఇక్కడ కాలసర్పదోష పూజలు కూడా జరుగుతున్నాయి. అట్లానే నవగ్రహ పూజలు అవన్నీ విశేషంగా జరుగుతుంటాయి. మీ మనసులో ఏమన్నా కోరిక ఉన్నా కానీ తప్పకుండా చెప్పిన తప్పకుండా నెరవేరుతుంది. స్వస్తి.
హలో, ఇక్కడే ఉన్నారు అందరూ.
ఇక్కడేనండి చిన్న పరివాలయం అనమాట. ఈ గర్భాలయం వచ్చేసి పురాతనమైనది.
ఆ, పురాతన ఆలయం అనుకుంటానండి.
ఇవి ఏంటంటే మనం వచ్చేటప్పుడు ఏంటంటే ఎంత ఎదుటి వాళ్ళైనా దేవుడి ముందు చిన్నవాళ్ళు అని చెప్పి చిన్న చిన్న ద్వారాలు పెడతారు పురాతన దేవాలయాలకి. అప్పుడు వస్తాడు భగవంతుడి ముందు అనే ఉద్దేశంతో చిన్న ద్వారాలు పెడతారు.
అవునవును.
అది నిర్ణయం. ఇంత శిలగాని ఇదంతా ఇదంతా. విగ్రహాయ నమః, సమప్రియాయ నమః, స్వరమయాయ నమః, త్రయీమూర్తయే నమః, ఈశ్వరాయ నమః, సర్వజ్ఞాయ నమః, పరమాత్మనే నమః, సోమసూర్యాగ్నిలోచనాయ నమః, అభిషే నమః, యజ్ఞమయాయ నమః, సోమాయ నమః, పంచవక్త్రాయ నమః, సదాశివాయ నమః, విశ్వేశ్వరాయ నమః, వీరభద్రాయ నమః, గణనాథాయ నమః, ప్రజాపతయే నమః, హిరణ్యరేతసే నమః, దుర్దర్శాయ నమః, గిరీశాయ నమః, గిరిశాయ నమః, బ్రహ్మాయ నమః, గిరిజన్మనే నమః, గిరిప్రియాయ నమః, కృత్తివాసే నమః, పురారాధయే నమః, భగవతే నమః, ప్రమదాదివాయ నమః, మృత్యుంజయాయ నమః, సూక్ష్మతరవే నమః, జగద్వ్యాపినే నమః, జగద్గురవే నమః, వ్యోమకేశాయ నమః, మహాదేవాయ నమః, భూతపతయే నమః.
చూశారు కదా ఫ్రెండ్స్, ఎంతో మహిమాన్విత క్షేత్రమైన నరసింగపాడులో వెలసిన Shri Kashi Annapurna సమేత శ్రీ కాశీ Visweswara స్వామి వారి ఆలయాన్ని ప్రతి ఒక్కరు తప్పకుండా దర్శించుకోండి.
ఈ ఆలయం Narasingapadu Sri Kasi Annapurna sametha Shri Kasi Visweswara Swamy temple. చూడండి, చాలా పురాతనమైన ఆలయం, చాలా ప్రసిద్ధమైన ఆలయం.
అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
నరసింగ.